ఏడాది నుంచి కడుపుతో ఉన్నటువంటి కుంతి కొడుకును కనేసింది. అంతకన్నా ముందు కడుపుతో ఉన్న నేను కొడుకుని కనలేదు. ముందు నాకు పుట్టుంటే వాడు సింహాసనానికి వెళ్ళాడు. ఇప్పుడు వీడు ఆలస్యంగా పుట్టి ఏం చేయాలి? అన్నయ్య వెనకాల వెళ్ళి విరవాలి అని కడుపు మండిపోయి ఆ కడుపుని బాధేస్తుంది. బాధేసుకుని దిక్కుమాలిన పిల్లలు లోపల ఎంతకీ బయటికి రారు, మీరు వచ్చేటప్పటికి ఏం మిగులుతుందిరా మీకని అసూయ ప్రబలింది. ఈ అసూయ ప్రబలి కడుపు మీద తాడనం చేసింది. ఇది ఎక్కడిదండి? ఇది మొట్టమొదట వినత, కద్రువ, కశ్యప ప్రజాపతి ఇద్దరు కొడుకులు కావాలని ఆవిడడగడం, నాకు బహుళ సంతానం కలగాలి, చాలా మంది సంతానం, బలవంతులు, దీర్ఘ శరీరములు కలిగినటువంటి వాళ్ళని ఆవిడడగడం, ఆవిడకి కద్రువ పెట్టినటువంటి గుడ్లలోంచి పాములు వచ్చేస్తున్నాయని బాధపడిపోయినటువంటి వినత మొదట గుడ్డు పగలగొట్టేసింది. అందులోంచి వచ్చాడు అరుణుడు. అదే పునాది మహాభారతానికి. ఇప్పుడు ఈవిడేం చేసిందంటే ఈవిడ కడుపు బాదుకుంది. కడుపు బాదుకుంటే గర్భస్రావం అయిపోయి ఒక మాంసపిండము బయటపడిపోయింది. బయట పడిపోతే మరి నూట ఒక్క సంతానం ఉంటుందన్నాడు పరమశివుడు. మహానుభావుడు వేదవ్యాసుడు వచ్చాడు. ఆయన ఎప్పటికప్పుడు ఆదుకుంటూ ఉంటాడు ఈ వంశాన్ని. సత్యవతీదేవి తల్లిగా ఉందని ఆయన తాపత్రయం కాబట్టి ఆయన గబగబా వచ్చాడు. వచ్చి అన్నాడు, బుద్ధి లేనిదానా, ఎంత అసూయ పొందావు, అదే పద్ధతి ఒక తల్లి ప్రవర్తించవలసిన విధానం. సింహాసనం పోయిందని అసూయపడి కడుపు మీద కొట్టేసుకున్నావా, మాంసపిండం బయటపడిపోయిందా, అయినా నేను చెప్తున్నాను నీకు నూటొక్క సంతానం కలుగుతుంది, నా మాట పోదు. మహాత్ములు సత్యం పలుకుతారా? మహాత్ములు పలికింది సత్యం అవుతుందా? అంటే మహాత్ములు సత్యం పలకరు, వారు పలికింది సత్యం అవుతుంది. అంటే వారు సత్యం పలకరు అంటే నా ఉద్దేశం వాళ్ళు అసత్యాలు ఆడతారని కాదు, వాళ్ళు అన్నది సత్యం అవుతుంది. ఒక అల్పాయుష్కుడు వెళ్ళి నమస్కారం చేస్తే ఆయన దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకోండి, అంతే, ఆయన దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి, ఆయన అన్నది సత్యం అవ్వాలి. ఈశ్వరుడు ఉండేందుకు అది సత్యం చేయడానికి. కాబట్టి ఇప్పుడు ఆయన అన్నాడు, ఈ మాంస పిండాన్ని, ఈ మాంసపు ముద్దని నూట ఒక్క ముక్కలు చెయ్యండి, నూట ఒక్క నీటి కుండలలో పెట్టి బయటి భాగాన్నంతటినీ చల్లని నీటితో తడుపుతూ ఉండండి. తడుపుతుంటే కొంతకాలానికి ఆ నీటి కుండలలో ఉన్నటువంటి మాంసపు ముద్దలే ఈ గర్భస్రావమైనటువంటి పిండ మాంసములో నుండి పుత్రులుగా పుడతారు, వాళ్లే సంతానం అవుతారు. కాబట్టి ఆ కుండలను కాపాడండి, ఇది నా ఆజ్ఞ అన్నాడు. అని ఇంకెప్పుడు ఇలా నువ్వు అసూయతో ప్రవర్తించకన్నాడు. ఇది మొదలు. ఆ తర్వాత పెరిగే చెట్టు విషవృక్షం అంతా అదే. ఈ అసూయ అసూయ ఎక్కడి వరకు వెళ్ళిందో అంటే తెలుసా అండి, చివర కృష్ణ భగవానుణ్ణి శపించేంత వరకు. ఆఖర్న తన కొడుకులందరూ చచ్చిపోయారు, కుంతికి పుట్టిన ఐదుగురు కొడుకులు బతికే ఉన్నారు అన్న బాధతో ఆవిడ కోపంతో చూస్తుండగా కళ్ళకి కట్టుకున్న గుడ్డ కిందకి జారితే ఆవిడ కన్నులలోంచి వస్తున్నటువంటి చూపు ఎక్కడ పడుతుందో అని కృష్ణుడు పాండవుల్ని వెనక్కి లాగి ధర్మరాజు నుంచాడు. ధర్మరాజు గారి కాళ్ల మీద పడింది ఆవిడ చూపు. ఆయన కాళ్ళు కాలి బొబ్బలెక్కిపోయాయి.
ఎదురుగుండా ఉంటే కాలిపోదుర్రా అన్నాడు. కృష్ణ పరమాత్మ ఉన్నాడు కాబట్టి రక్షించాడు. అసూయ అసూయే. కాబట్టి ఇక్కడ పడిన విష బిందువు, ఇక్కడ పడిన విషబీజం ఇక పెరుగుతూనే ఉంది. అదే ఎదర మహాభారతాన్నంతటినీ నిర్ణయం చేసింది. దాన్ని తిప్పుకోలేకపోయింది gandhari, తిప్పలేకపోయాడు ధృతరాష్ట్రుడు, మహానుభావుడు పాండురాజు. కాబట్టి ఇప్పుడు ధర్మరాజు పుట్టాడు, చాలా సంతోషంగా ఉంది లోకమంతా. ఆయనకి నామకరణం చెయ్యాలి. అక్కడ ఉండేటటువంటి ఋషులందరూ వచ్చి జాతకర్మ నిర్వహించి ఈ పిల్లవాడికి పేరు పెడదాం అనుకుంటున్నారు. అశరీరవాణి పలికింది ఏ పేరు పెట్టాలో. ఇది ఆ పిల్లల యొక్క అదృష్టం. ఒక్కొక్క పేరు పెట్టేటప్పుడు పేరు పెట్టేటప్పుడు తల్లిదండ్రులతో అధికారము కాదు నిజానికి, గురువు గారు పెట్టాలి పేరు ఎప్పుడు. ఎందుకో తెలుసా అండి, దశరథ మహారాజు గారికి అరవై వేల సంవత్సరాలు పిల్లలు లేకపోతే పుట్టారు నలుగురు కొడుకులు. ఆయన పెట్టుకోలేడా? పేర్ల పుస్తకాలు లేవా వాళ్ళ ఇంట్లో? ఆయన పెట్టలేదు. ఎందుకు పెట్టలేదో తెలుసా అండి? తన పేరు చిరస్మరణీయం అవ్వాలంటే, ఆ పేరు లోకాల్ని ఉద్ధరించేదై ఉండాలంటే గురువు గారు పెట్టాలి. వశిష్ఠుడు పెట్టాడు రామా అని. రామనామము ఆనాటి నుంచి ఈనాటి వరకు యుగాలు మారిపోయినా తరింపచేస్తూనే ఉంది. అది గురువు యొక్క శక్తి. నామకరణం చేస్తే గురువు చెయ్యాలి, అందుకే తప్ప మనకేమొచ్చు అస్సు బుస్సు తప్ప ఏవో పేర్లు ఎత్తుకోవడం. కాబట్టి ఇప్పుడు అశరీరవానంది కురుకుల విభుడగు ధర్మ స్థిరమతియగు ఈతడు అనుచు ధృతి చేసి యుధిష్ఠిరుడను నామము తానుచ్చరించే ఆకాశవాణి జనివినుత జనవినుతముగన్. ఇతను ధర్మమునందు స్థిరబుద్ధి కలిగి ఉంటాడు. అంటే ధర్మమునందు స్థిరబుద్ధి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి? ధర్మాన్ని పట్టుకోవడం వల్ల ఆపద వచ్చింది అనుకోండి, వదిలేస్తే సుఖం వచ్చేస్తుంది. రాముడు ధర్మాన్ని ఒక్కసారి వదిలేశాడు అనుకోండి, సుగ్రీవుడితో చెలిమి మానేసి వాలితో స్నేహం చేస్తే సీతమ్మని ఐదు నిమిషాల్లో పిలిపించేస్తాడు. వాలంటే అంత భయం రావణాసురుడికి. అదే అడిగాడు కూడా వాలి, ఏమయ్యా నాతో స్నేహం చేసుకుంటే పోయేదానికి సుగ్రీవుడితో స్నేహం చేసావు, సుగ్రీవుడి మాట రావణాసురుడు ఏం వెంటనే నేను సీతమ్మని వెంటనే పిలిపించను కదా, నాతో స్నేహం మానేసి సుగ్రీవుడితో స్నేహం ఎందుకు చేసావు అని అడిగాడు. నీవు అధర్మమునందున్నావు, నీతో స్నేహం నాకు అక్కర్లేదు. సుగ్రీవుడు ధర్మమునందున్నాడు, ఆయనతో స్నేహం కావాలి. నేను ధర్మము పట్టుకుని ఉండగా ఫలితాన్ని పొందడం ఆలస్యం అవ్వచ్చు, కానీ అది శాశ్వతం. అధర్మము అధర్మమును పట్టుకోవడం వల్ల వచ్చేటటువంటి ఫలితం ఇప్పటికి బాగున్నట్టు అనిపించచ్చు, కానీ కాల్చేస్తుంది. అగ్నిహోత్రాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకుని వెచ్చగా ఉందనుకుని పరుపు మీద పెట్టుకు పడుకున్నవాడు అర్ధరాత్రి వేళ నిద్దట్లో కాలిపోయినట్టు, నువ్వు తెచ్చి తెచ్చి ఇంట్లో పెట్టినటువంటి నీ అధర్మంతో కూడిన ఐశ్వర్యం ఉందే, అది తర్వాతి తరాల్లో పుట్టేటటువంటి వాళ్ళు సికింద్రాబాద్లో కనపో కనపడకు కనపడకూడని చోట గుర్రాలు పరిగెడుతుంటే లేచి నిలబడి ఉత్సాహంతో కేకలేసేటట్టు, ఎప్పుడూ రెండు చేతులతో ఇలా ఇలా అనేటటువంటి వాళ్ళై.
లేదా అధర్మంతో కూడుకున్నటువంటి పనులు చేసేవాళ్ళై ఐశ్వర్యమునంతటినీ కరిగించి నాశనం చేసి నువ్వు చేసుకున్న పుణ్యమేమైనా మిగిలి పైలోకాల్లో ఉంటే ఈడ్చి కిందకి లాగేయడానికి పనికొస్తుంది. లేదా ఇంకంతకన్నా నేను అనను, ఎందుకనాలి? కాబట్టి అది ధార్మికం అనుకోండి. అది మామిడి చెట్టు. ఇదే ఏడుస్తాడు రామాయణంలో. నిద్రగన్నేరు చెట్టు చాలా పెద్దది, ఈ మామిడి చెట్టు ఏమిటో ఇంత చిన్నది, ఇంత చిన్న మామిడి చెట్టుకి ఇన్ని కాయలు కాస్తే అంత పెద్ద నిద్రగన్నేరు చెట్టు అయితే ఇంకెంత పనికి వస్తుందో అని మామిడి తోట కొట్టి నిద్రగన్నేరు చెట్టు వేసిన వాడికి కలప కూడా ఎలా పనికిరాదో, అలా ధర్మము నీకు అనుష్ఠించడం కష్టమైనా, ధర్మం వల్ల నీకు ఈ క్షణంలో కోట్లు కనపడకపోయినా, ధర్మము వలన నువ్వు పొందినది ఏదో అది వటవృక్షమై రసాలమై మామిడి చెట్టై నిన్ను నీ భవిష్యత్ తరాల్ని కూడా సుసంపన్నం చేస్తుంది. ఏది అధర్మమో అది కట్టి కుడిపేస్తుంది. కాబట్టి ఇతను ధర్మమునందు స్థిరబుద్ధి కలిగి ఉంటాడు. ఇవాళ ధర్మాన్ని పట్టుకుంటే కలిసి వచ్చేటట్టు లేదు, ధర్మాన్ని వదిలేస్తే మనకి కలిసి వచ్చేటట్టుంది, అందుకని ఇది వదిలేసి అది పట్టుకుందాం ఇవాళకి అని రాజీ పడడు. ఎప్పుడూ ధర్మమే అని పట్టుకుంటాడు. అలా పట్టుకోవడానికి లోపలి ధైర్యం కావాలి. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళు అంటారు, ఏటా అస్తమానం ధర్మం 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 అంటావు నువ్వు, ధర్మం ఒక్కసారి పక్కన పెట్టు చూస్తాం వాళ్ళ సంగతి అంటారు. అలా అల్లా భీముడు వాళ్ళందరూ ఏమిటి ధర్మం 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 అంటావు? అన్నిటికన్నా దారుణం సైంధవుడి విషయంలో కదండి. అన్నగారయ్యుండి అన్నగారి వరస అయ్యుండి ద్రౌపదీదేవిని ఎత్తుకుపోయాడు కామంతో అనుభవిస్తానని. భీమసేనుడు పొదలో దూరి ఈడ్చుకొచ్చాడు రథచక్రాన్ని కట్టి చంపేస్తాను వీడిని అన్నాడు. ధర్మరాజు అన్నాడు, తప్పు, చెల్లెలి మొగుడు చంపకూడదు, మనం ఆడబడుతూ పసుపు కుంకాలు చూడాలన్నాడు. నిజంగా పాండురాజు ముందు ధర్మం పుట్టకుండా చేశాడు అనుకోండి, భీముడు వెంటనే చంపేశాడు సైంధవుణ్ణి. తన తోడ పుట్టిన దాన్ని దుర్యోధనాదుల చెల్లెలైనా తన చెల్లెలే కదండి, తన చెల్లెలు పసుపు కుంకాలు తుడిచేసిన పాపం కట్టి కుడిపోయిందండి పాండవుల్ని. కట్టి కుడపకుండా వీళ్ళ ఆవేశకావేశాల్ని ఆపింది ఏదైనా ఉంటే ముందు పుట్టిన ధర్మమే. అందుకే ముందు ధర్మం కొడుకుగా రావాలన్నాడు ఆయన. కాబట్టి ధర్మము ఏ పెద్దపీట ఎప్పుడు లోకంలో. కాబట్టి ఇతను ధైర్యంతో పట్టుకుంటాడు. ఏమిటో ఇంతమంది ఇలా అంటున్నారు, నేనే ఈ ధర్మాన్ని పట్టుకుంటున్నాను, రేపు పొద్దున్నే దీనివల్ల కలిసి రాకపోతే నాన్నయ్య నీ వల్లే పాడైపోయాం అందరు కదా వీళ్ళందరూ. ఆయనకు ఆ అపనమ్మకం లేదు. ఈ ధర్మాన్ని పట్టుకున్నాను, ఇది ఫలితం ఇస్తుంది, వాళ్ళకి తెలియదు, బుక్కుని తొందరపడదాం అంటున్నారు, అది మనకు ఫలితం ఇవ్వదు, కష్టంలా అనిపిస్తుంది, కానీ ఇదే శాశ్వత ఫలితం ఇస్తుంది. ఇది ధైర్యం. అంతేగాని ధైర్యం అంటే శత్రువుని చంపే ధైర్యం కాదు, అది ఎప్పుడూ ఉంటుంది శత్రువుకి.
ధర్మమునందు నిలదొక్కుకోవడానికి ధైర్యం. ఇది అపారముగా ఉన్నవాడు కనుక ఆయన పేరు చెప్తే వర్షం, ఆయన పేరు చెప్తే దేవతలు సంతోషిస్తారు ధర్మరాజు గారి పేరు చెప్తే. కాబట్టి అటువంటి వాడు కనుక ఇతనికి యుధిష్ఠిరుడు అని నామకరణం చేస్తున్నాం అన్నారు. ఆ మునులు సంతోషించి అబ్బా ఇంతటి మహానుభావుడు అవుతాడనమాట, ఆ శరీరవాణి పలికిందని ఆ పిల్లవాడికి యుధిష్ఠరా అని నామకరణం చేశారు. ఆ తరువాతి కాలంలో అక్కడ gandhari కి ఆ మాంస పిండాన్ని దాచారు కదండి, ఆ కుండల్లోంచి నూట ఒక్క సంతానం బయటకు వచ్చింది. నూరుగురు మగపిల్లలు, ఒక్క పిల్ల ఆడపిల్ల, ఆమె దుశ్శల. ఇందులో ఈ దుర్యోధనాదులు పుట్టారు. ధర్మరాజు గారు పుట్టినప్పుడు లోకం ఎలా ఉందో చెప్పారు, మరి దుర్యోధనాదులు పుట్టినప్పుడు ఎలా ఉందో కూడా చెప్పాలి కదా. అందుకని చెప్తున్నారు, ఆ దుర్యోధనుడు ఉద్భవిల్లుడును ద్రవ్యాధారవంబుల్ శివానాదంబుల్ మదగూక భూంకృతులు నానారాస నానా రాసబద్ధానముల్ భూదిక్కంపముగా చెలింగే వికతాంభోభృన్నభో వీధియందు ఆదిత్యద్యుతిమాయగా కురిశ ఉగ్రాసృం మహావర్షముల్. ఆ దుర్యోధనుడు మొట్టమొదట పుట్టి పుట్టగానే ఎన్ని అపశకునాలు కనపడ్డాయంటే చుట్టుపక్కల అరణ్యాలలో ఉన్న క్రూర మృగాలన్నీ సంతోషంగా అరిచేయటం, గుడ్లగూబలు పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ లోకంలో బయటికి వచ్చి తిరిగాయి. అలాగే గాడిదలు పెద్దగా ఓండ్ర పెట్టాయి. శివానాదములు అంటే ఆడనక్కలు పెద్ద పెద్ద కూతలు కూసాయి. భూమి అంతా కూడా అకస్మాత్తుగా ధూళి రేగి చీకటిగా అయిపోయింది. అయిపోయి అకస్మాత్తుగా ఆకాశంలోంచి నెత్తుటి చుక్కలు కింద పడ్డాయి. ఇన్ని దుర్నిమిత్తములు కనపడితే భీష్మాదులు పరిశీలించారు. అరేరే, ఈ పుట్టిన వానిలో ఏదో ఇబ్బంది ఉంది అనుకున్నారు. ఆ పుట్టిన దుర్యోధనుడి గురించి చెప్తూ, అనిరుద్ధుడు పుట్టిన దివసమునన అట దుర్యోధనుండు నరనుత ధృతరాష్ట్రునకున్ gandhari కి అగ్రనందనుడు ఘనుడు పుట్టె కలి అంశమునన్. కలిపురుషుడు ధృతరాష్ట్రుడికి gandhari కి పెద్ద కొడుకుగా దుర్యోధనుడుగా పుట్టాడు. ఏ రోజున? ఇక్కడ భీముడు కుంతీదేవికి ఏ రోజు పుట్టాడో ఆ రోజే దుర్యోధనుడు పుట్టాడు. ముందు ఏడాది ముందు ధర్మరాజు గారు పుట్టాడు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ ఆ రోజు రాత్రి ధృతరాష్ట్రుడు ఒక్కడు కూర్చుని ఉండగా వెళ్ళారు భీష్మాదులు. వెళ్ళన్నారు, కులాన్ని నాశనం చేసేవాడు పుట్టాడని మేము అనుకుంటున్నాం, ఇతని వలన దేశమంతా కూడా పాడవుతుంది, లేకపోతే ఇన్ని దుర్నిమిత్తములు కనపడవు, కాబట్టి రాజా నా మాట విని ఆ కొడుకుని విడిచిపెట్టేసేయి అన్నారు. పుత్ర వ్యామోహంతో ధృతరాష్ట్రుడు అంగీకరించలేదు. ఉండవలసిందే, ముగ్గురు ఉండవలసిందే అన్నాడు. అదే ధృతరాష్ట్రునకు ఒక వైశ్యకాంతయందు యుయుత్సుడు అనబడేటటువంటి కొడుకు కూడా పుట్టాడు. ఈ నూరుగురు ఆడపిల్ల కాకుండా పుట్టాడు.
ఆ యుయుత్సుడు మహాధర్మాత్ముడు. ఆమె వైశ్యకాంతకు పుట్టిన అతను వీళ్ళ నుంచి విడిపోయాడు. అది కూడా ఎక్కడ విడిపోయాడో తెలుసా అండి భారతంలో ఆశ్చర్యం. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైనప్పుడు ధర్మరాజు గారు భీష్మద్రోణులకు నమస్కరించడానికి ధనుర్బాణాల్ని విడిచిపెట్టి పరమ గురుభక్తితో పాదచారి అయి అవతలి శిబిరంలోకి వెళ్ళాడు. అవతల సేనావాహినిలోకి వెళ్ళి పెద్దవాడని తాతగారు భీష్మాచార్యుల వారికి ద్రోణుడికి పెద్దలకి నమస్కరించి ఒక పెద్ద కేక వేశాడు. ఇది ధర్మక్షేత్రం, కురుక్షేత్రం, ధర్మం ఎటుందో అటే నెగ్గుతుంది. కాబట్టి మేము గెలిచి తీరుతాం, ఈ దుర్యోధనాదులు నశించిపోతారు ఈ యుద్ధంలో, వీళ్ళని ఆశ్రయించి ఉన్న వాళ్ళు కూడా పాడైపోతారు. కాబట్టి దుర్యోధనుడి తోడబుట్టిన వాళ్లతో సహా నేను పిలుస్తున్నాను, సోదరులారా, ఇప్పటికైనా మీరు ధర్మపక్షాన నిలబడాలనుకుంటే గీత దాటి ఇటు వచ్చేయండి అన్నాడు. ఎవ్వరూ రాలేదు, యుయుత్సుడు వచ్చేసాడు. వచ్చి యువతలకి చేరిపోయాడు. ఆయన మొదటి నుంచి ధర్మపక్షపాతి. అభిమన్యుణ్ణి చంపి ఉత్సవం చేసుకుంటుంటే ఆయన దెబ్బలాడాడు కౌరవుల్ని. మీరు చేసిన పాపం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టబోతోందో మీకు తెలియట్లేదు. ఒక పసిపిల్లవాడిని అధర్మంగా చంపి సంతోషంగా ఉన్నారా, ఎంత ఇబ్బంది పడుతుందో చూద్దురుగానని చెప్పాడు. మహానుభావుడు భీష్మాచార్యుల వారి యొక్క పార్థివ శరీరాన్ని అంత్యేష్టికి తీసుకెళ్తున్నప్పుడు ఛత్రం పట్టాడు. ధర్మరాజు గారు ఆయన్ని ఎంత నమ్మాడంటే, ధర్మరాజు గారు రాజసూయాగం చేయడానికి కావలసినటువంటి బంగారం తీసుకురావడానికి హిమవత్ పర్వతంలో ఒక రహస్య ప్రదేశంలో ఉందని తెలుసుకుని వెడుతూ ఆయన రాజ్యానికి చంటి పిల్లవాడైన పరీక్షిత్తుకి కాపు పెట్టి వెళ్ళవలసి వచ్చింది. యుయుత్సుణ్ణి నమ్మి యుయుత్సుణ్ణి కాపలా పెట్టాడు. ఈ యుయుత్సుడు ధృతరాష్ట్రుడికి సేవ చేశాడు. చిట్ట చివర వైశ్య స్త్రీ వలన పుట్టిన నా కొడుకు అని మిగిలిన వాడు ఆయన ఒక్కడే. ఆయన అంతటి ధర్మాత్ముడు. gandhari వలన పుట్టినటువంటి నూర్గురు దుర్మార్గులైతే ఒక వైశ్యకాంత వలన ధృతరాష్ట్రునికి పుట్టినటువంటి కుమారుడు మాత్రం అంత ధర్మాత్ముడయ్యాడు. కానీ ఆయనకి సింహాసనార్హత లేదు. పైగా మహానుభావుడు ధర్మరాజు గారు ఉన్నాడు. కాబట్టి ఆ యుయుత్సుడు, నేను మహాభారతంలోంచి ఒకసారి ఆ యుయుత్సుని యొక్క పాత్ర గురించి ఒక నాలుగు మాటలు చెప్పాను. ఎందుచేత అంటే దుర్యోధనాదుల గురించి పద్దెనిమిది పర్వాలు విని వినకపోయినా మీకు తెలుసు. కానీ యుయుత్సుడి గురించి ఒక నాలుగు మాటలు అందుకని పరిచయ వాక్యాలుగా పలికాను. సరే, కొంతకాలం అయిపోయిన తర్వాత కుంతీదేవిని ధర్మ ఆ పాండురాజు గారు ఆదేశించాడు. ఇప్పుడు సమస్త లోకములకు కూడా ప్రాణాన్నిచ్చేటటువంటి వాడు వాయుదేవుడు. ఆయన వలన విపరీతమైనటువంటి బలము కలిగినటువంటి వ్యక్తిని కొడుకుగా పొందు. కాబట్టి అటువంటి పిల్లవాణ్ణి పొందడం కోసం నువ్వు వాయుదేవుణ్ణి ఉపాసన చేయమన్నాడు. ఇప్పుడు మీరు ఒకటి గమనించాలి, మళ్ళీ కుంతీదేవి జీవితం చిగర్చింది. మంచి కొడుకులు, తనకే తెలుసా మంత్రం, మాద్రికి తెలియదు. తోడికోడలు వచ్చినా పక్కన ఇంకో భార్య పాండురాజు గారికి అన్నా మాద్రి కన్నా తనకో మార్క్ ఎక్కువ ఉంది. పాండురాజుని తండ్రిని చేసింది కుంతి ఒక్కతే.
ఇప్పుడు అక్కడున్న gandhari కన్నా తనే ఐశ్వర్యవంతురాలు. ఎందుకంటే ఏడాది ముందు కొడుకుట్టాడు, రాజ్యానికి ఉత్తరాధికారి, రాజమాత, కాబోయే రాజుకి తనే, యవరాజ్య పట్టాభిషేకం ధర్మరాజు గారికి జరుగుతుంది. కాబట్టి మళ్ళీ చిగర్చింది. మనుష్య జీవితంలో వెంట వెంటనే చీకటి వెలుగులు ఎలా ఉంటాయో చూద్దరు కానీ ఎంత చిత్రంగా మారిపోతుందో మళ్ళీ. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వా శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.